Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున దేవాది దేవుడు మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనము. నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. Glory to God. 1 Corinthians chapter 15 verse 58. Therefore, my beloved brother, be steadfast, immovable, always abounding in the work of the Lord, knowing that your labor is not in vain in the Lord. Glory to God. కొరింథీయుల సంఘంతో మాట్లాడుతున్నారు, దేవుని కోసం చేసే కార్యము ఏది కూడా వ్యర్థం కాదని అంటున్నారు. Nothing will go wasted, nothing will be in vain. దేవునికి స్తోత్రాలు. కానీ యేసు ప్రభు అన్నారు చూడండి, మనం మార్కు సువార్త 7వ అధ్యాయము 6-7 చూస్తే, వారు పెదవులతో ఆరాధిస్తున్నారు కానీ వారి హృదయంలో నేను లేను, వారు చేసే ఆరాధన వ్యర్థమైంది అని అంటున్నారు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, మన దేవుని కోసం చేసే ఏ పని కూడా వ్యర్థం కాదు అని అంటున్నారు. అంటే when you do with all your heart, నీ హృదయపూర్వకంగా విశ్వాసంలో దేవుని యందు ప్రేమతో మనం కార్యాలు చేసినప్పుడు అది వ్యర్థం కాదు. నువ్వు ఏ కార్యాన్ని అయితే మొదలేసావో దానిలో స్థిరంగా ఉండు అంటున్నారు. ఎందుకంటే you are the one who is going to be a strong pillar. పిల్లర్స్ని మనం ఇంట్లో పెట్టినప్పుడు ఏం చేస్తుంది అది? ఆ కప్పు అదంతా కూలిపోకుండా ఎంతో గట్టి సపోర్ట్ని ఇస్తూ ఉంటుంది. నువ్వు సంఘాల్లో ఎంతోమంది తెలియని వారికి, ఎంతోమంది చీకట్లో ఉన్న వారికి నువ్వు వాక్యాన్ని చెబుతూ నీ ప్రవర్తనతో, నీ మంచితనంతో, నీ కార్యాలతో ఒక పిల్లర్ లాగా నువ్వు దేవుని యొక్క దేవాలయంలో ఉంటావు అని అంటున్నారు. అండ్ this pillar చూడండి, ఈ పిల్లర్లో కానీ శక్తి లేకపోతే అది షేక్ అయిపోయి ఏదైనా పెద్ద గాలి తుఫానా ఏదైనా వాన వచ్చినా కానీ అది మూవ్ అయిపోతే కప్పు మొత్తం పడిపోద్ది, కుటుంబం అంతా కూడా లేదా ఇల్లంతా కూడా చిన్న భిన్నం అయిపోద్ది. But here God is saying that you are the strong pillar in his temple. ఆయన దేవాలయంలో నిన్ను ఒక గొప్ప పిల్లర్గా ఉంచుతాను అని అంటారు. ఎవరైతే కదలకుండా విశ్వాసంలో ఉంటారో, సో ఎవరైతే రాక్ పిల్లర్ లాగా ఆ గట్టి రాయి వలె ఆ పటిష్టమైన రాయిలాగా ఎవరుంటారో, అలాగే అబౌండింగ్ ఇన్ the work, ఆ దేవుని పనిలో ఆయాస పడకుండా, దేవుని పనిలో వాళ్ళు నిరుత్సాహపడకుండా, దేవుని పనిలో నాగల మీద చేయేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళే వాళ్ళని అబౌండింగ్ ఇన్ the work, దేవునిలో పనిచేస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు కదలగా స్థిరంగా ఉంటారు అని అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. అలాగే మనం దేవునిలో స్థిరంగా కదలకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థనలో బాగా స్థిరంగా ఉండాలి. ఎవరైతే దేవుని సన్నిధానంలో దేవునికి కొంచెం సమయం ఇచ్చి మన కష్టాల్ని, అలాగే మనం ఇతరుల గురించి మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మన దేశాల కోసం మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, నీ ప్రార్థన విని ఎక్కడో జరుగుతున్న ఆ యొక్క సమస్యల్ని దేవుడు తీరుస్తారు. So you will be a person who is really taking care of so many things through your prayers. నీ ప్రార్థన ద్వారా ఎన్నో రకాలైన కార్యాలు నువ్వు చేసి దేవుని విశ్వాసంలో స్థిరంగా బలంగా కదలకుండా ఉన్నదానివిగా నువ్వు ఉంటావు. అదే కొరింథీయుల పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు, knowing that your labour is not vain in the Lord. దేవునిలో నువ్వు చేసే ఏ పని కూడా అది నిష్ప్రయోజనం అవ్వదు, లేదా నీకు వేస్ట్ లేకుండా ఉంటుంది అని అంటున్నారు. అందుకే హెబ్రీయుల పత్రిక 6:10లో మనం చూస్తుంటే దేవాది దేవుడు అంటున్నారు, హెల్పర్స్, ఏ చిన్న పని నువ్వు దేవుని కోసం చేసినా కానీ దేవుడు నీతిమంతుడు, న్యాయమంతుడు, నువ్వు చేసిన పనిని మర్చిపోయే దేవుడు కాదా దేవుడు అని అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. అలాగే చూడండి, don't view yourself small. నీకు నువ్వు చిన్నగా చూసుకోబాకు. నువ్వు ఏ పని చేసినా కానీ నీకు ఇచ్చిన పని నువ్వు నమ్మకంగా చేసినప్పుడు maybe that's small work, చిన్న పని అయి ఉండొచ్చు అది, but don't think yourself very small. Because చాలామంది చిన్న పనులతో చిన్న చిన్న కార్యాలతోనే వాళ్ళ జీవితాలు మొదలవుతాయి. దాని తర్వాత దేవుడు నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి ఎంతో గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు, ఎంతో గొప్పగా ఆయన కార్యాల్లో ఆయన నిన్ను వాడుకుంటారు. దేవునికి స్తోత్రాలు. అలాగే అంటారు, నువ్వు ఎప్పుడైతే దేవునిలో స్థిరంగా కదలకుండా నమ్మకంతో విశ్వాసంతో మనల్ని మనం తగ్గించుకొని దేవుని సేవ చేయాలనుకున్నప్పుడు ఎంతోమంది నీ దగ్గరకు వస్తారు, నీ సలహాలు అడుగుతారు, వాళ్ళకి ఆదరణ కలిగించే మాటలు మాట్లాడమని అంటారు, నీ కౌన్సిలింగ్ కోసం అడుగుతారు. అంటే నీ దగ్గర వాళ్ళు నిన్ను పట్టుకొని నిన్ను విడవకుండా ఉండటం కూడా నువ్వు చూస్తావు. Because the favour of God will be upon you, the hand of the Lord will be upon you. దేవుని హస్తము, దేవుని కటాక్షము, దేవుని కృప, దేవుని కరుణ, దేవుని ప్రేమ నీ మీద ఉన్నప్పుడు నీ చుట్టూ కూడా అలాంటి మనస్తత్వం, అలాంటి భావాలు కలిగిన వారిని దేవుడు తీసుకొని వస్తారు, నీ ద్వారా వారిని ఆశీర్వదిస్తారు. కాబట్టి దేవాది దేవుడు అంటున్నారు, నువ్వు స్థిరంగా కదలకుండా బలంగా దేవునిలో విశ్వాసం ఉండు అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు నాయనా. అవును నాయనా, మేము విశ్వాసంలో కదలకుండా నాయనా తండ్రి మమ్మల్ని చూసి ఎంతో మంది నాయన మీ నామాన్ని ఎరగడానికి నాయన మీరు మాకు సహాయం చేయండి నాయన. యేసయ్య మాలో భయభక్తులను అనుగ్రహించండి నాయన, మీ అందు నమ్మకాన్ని మాకు అనుగ్రహించండి నాయన, వాక్యంలో విశ్వాసాన్ని ఇవ్వండి నాయన. ఆ వాగ్దానాన్ని పట్టుకొని నాయన దాన్ని మేము పొంది నాయన ఎంతో మందికి సాక్షులుగా నాయన మేము మీ యొక్క చేసిన కార్యాలను చూపించడానికి యేసయ్య మీరు మమ్మల్ని నాయన ఒక పాత్రలుగా వాడుకోమని వేడుకుంటున్నాము తండ్రి. అలాగే వాక్యం విన్న ఎంతోమంది బిడ్డలు ఈ సంవత్సరంలో ఎన్నో కొత్త కార్యాలు చేయాలని, మీలో ఎంతగానో ఎదగాలని, ఆత్మీయంగా బలపడాలని, స్థిరపడాలని ఎంతమంది అయితే బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారో వారితో ఈ రోజున మీరు మాట్లాడండి నాయన. ఎందుకంటే వారు చేసే ప్రతి పని నాయన ప్రభా దానికి మీరు రివార్డ్ ఇస్తారు నాయన. ఏ పని కూడా మీరు వ్యర్థం కాదని మీరు వాక్యం ద్వారా మాట్లాడారు. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి మీరు ఇచ్చిన అద్భుతమైన వాక్యాన్ని బట్టి నాయన, మీ యొక్క సలహాలను బట్టి, హెచ్చరికలను బట్టి మీకు స్తోత్రాలు నాయన. అలాగే ప్రార్థనలో ఇంకా మేము ఎక్కువ సమయం గడపటానికి నాయన మీ వాక్యాన్ని ధ్యానించి నాయన దానిలో ఉన్న మర్మాలు మేము తెలుసుకుంటానికి పరిశుద్ధాత్మదేవ మీరే సహాయం చేసిన ఆయన, ఇదిగో నాయన వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించిన ఆయన మీ సేవ కోసం మమ్మల్ని వాడుకొని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామంలో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.